Hi friends, welcome back to the my channel Satturi Mahesh Goud. Good morning from Kerala. ఇంకా ఇక్కడ నుంచి మున్నార్కి వచ్చేసి 70 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన రైడ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం మున్నార్కి.
ఇక్కడ కనిపిస్తున్న లగేజ్ అంతా రెండు శాడిల్ బ్యాగ్స్, ఒక టెంట్, మళ్ళీ ఈ బ్యాగు, మళ్ళీ హెల్మెట్, ఇవన్నీ ఒకటేసారి నేను ఒక్కనే తీసుకొచ్చిన.
బైక్ పైన వెళ్ళేటప్పుడు నా లగేజ్ అయితే ఇగో ఇంత సేఫ్ అయితే నేనైతే లగేజ్ అయితే మౌంట్ చేసేస్తా బైక్ పైన అయితే మాత్రం.
దీని అమ్మ లగేజ్ సెటప్ చేసే గ్యాప్లో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా రెయిన్ గేర్ కూడా వేసేసుకున్నా నేను. ఇంకా మధ్యలో ఆపి రిస్క్ తీసుకోవడం ఎందుకని లగేజ్ కూడా మొత్తం బ్యాగ్స్ అన్నిటి కూడా రెయిన్ గేర్ వేసేసిన. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. హెల్మెట్కి కూడా చూడండి వాటర్ ప్రూఫ్ సెటప్ అయితే చేసేసిన. ఇదైతే నాకు వర్క్ అవుతుంది. ఇది ఎట్లా చేసినా ఏందనేది ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, నేను సపరేట్ వీడియో అయితే చేసి పెడుతుంది.
దరిద్రం అంటే ఇదే, కరెక్ట్ నేను స్టార్ట్ అయ్యే టైంకి గోప్రో అయితే మైక్ కరెక్ట్ ప్లగ్ ఇన్ అవ్వలేదు అనమాట. సో దానివల్ల వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఒక 1.5 అవరే వాయిస్ అసలు రికార్డ్ అవ్వలేదు. నేను రికార్డ్ చేసింది మొత్తం వేస్ట్ అయిపోయింది. సో అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. సో ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అట్లనే గట్టిగా అయితే ఫుల్ వర్షం పడ్డది. అదే వర్షంలో రైడ్ చేసుకుంటూ వెళ్ళిపోయినా. అక్కడ నుంచి డైరెక్ట్ మనం అయితే
ఇడుక్కికి అయితే రీచ్ అయిపోయినాము. ఓర్ని ఇంత చిన్న రూట్ ఉంది. ఏయ్ నువ్వేంది మధ్యలో? బాబా బాబా బాబా, పై నుంచి చూడండి వాటర్ ఫాల్స్ ఎంత మంచిగా వస్తున్నాయి అసలుకు. ఇక మెయిన్ రోడ్ నుంచి పోతే జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోతాం. ఇక ఇక్కడ వస్తే చూడండి, అబ్బా బాబా ఏమైనా ఉందా ఈ రోడ్డు, చిన్నగా ఉంది. అబ్బా బాబా బాబా, స్వర్గమే స్వర్గమే ఇది, నెక్స్ట్ లెవెల్ ఉంది. అబ్బా బాబా చిన్న రోడ్ ఉంది కానీ ప్లేస్ మాత్రం పెద్దగా ఉంది.
ఇదొక గుట్ట, అదొక గుట్ట, రెండు గట్లను కలిపి మధ్యలో అయితే dam కట్టిండ్రు ఆనకట్టలాగా. అది కూడా వి షేప్లో ఉంది. ఇది ఒక సైడ్ ఇట్లా కట్టిండ్రు కదా, ఇంకో సైడ్ ఏమో గేట్స్ ఉంటాయంట, అది కూడా చూపిస్తారు సైడ్ వెళ్ళి.
మతి మరుపు మతి మరుపు చూసిండు కదా, thank you అన్న. వాటర్ బాటిల్ మర్చిపోయినా, పైసలు ఇచ్చిన అన్ని ఇచ్చిన, ఇది రోగం మనకి ఇది. ఇంకా ఎన్ని మర్చిపోతామో ఈ రైడ్లో. ఇక్కడే చాయ్ తాగినా, ఆమె 3 సార్లు చెప్పింది ఇప్పటికి వాటర్ బాటిల్ తీసుకో తీసుకో అని. ఇందాక idukki dam చూపించిన కదా, ఆ డ్యామ్ది అది వెనకాల సపోర్ట్ది అనమాట. అది ఇంకా ముందల గేట్స్ ఉంటాయి, dam గేట్స్ ఉంటాయి కదా, ఆ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నా.
Dam
ఈ idukki వచ్చేసి కేరళలో వన్ ఆఫ్ the district అనమాట. అండ్ ఈ డిస్టిక్ కిందకే మున్నార్ అయితే వస్తుంది అనమాట. నేను మున్నారు డిస్టిక్ అనుకున్నా, కానీ మున్నార్కి డిస్టిక్ కూడా idukki. రే ఇవేంది కొట్లాడుతున్నాయి రే, వైఆర్ ఫైటింగ్ రే. గడ్డి మస్తుంది తినండి, కొట్లాడకుండా తినండి గడ్డి.
సో గైస్ ఫైనల్గా అయితే మనం వచ్చేసినాం హిల్ వ్యూ పార్క్ దగ్గరికి అయితే. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది వ్యూ అయితే. ఇప్పుడు నా ముందర అయితే మొత్తం ఏదో చూస్తుంటే మాత్రం స్వర్గంలా అనిపిస్తుంది, మనం స్వర్గానికి వచ్చినట్టు అయితే అనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఇలాంటి లొకేషన్ నా జీవితంలో ఇప్పటివరకు నేనైతే ఎప్పుడు చూడలే, ఎక్కడ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. సో నిన్న మనం కట్టపన దగ్గర ఆగి మంచి పని చేసినాం, లేకపోతే మనం ఈ వ్యూ అయితే పక్కా మిస్ అవుతుంటేమి. ఈ idukki dam view and ఇదంతా అయితే మిస్ అయిపోతుండేవి. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్ లొకేషన్. సో చాలా చూడముచ్చటగా అయితే ఉంది ఈ వ్యూ అయితే మాత్రం. టిఫిన్ చేయలే, ఏం చేయలే, జస్ట్ ఒక చాయ్ తాగి స్టార్ట్ అయిపోయినా. కానీ ఇక్కడ వచ్చినాక ఈ ప్లేస్ చూసినాక మాత్రం నా కడుపు అయితే నిండిపోయింది. అసలు నా ఫేస్లో కళ చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు నేనైతే ఎంత హ్యాపీగా ఉన్నానో. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఈ లొకేషను. సో కేరళ వస్తే మాత్రం idukki dam వ్యూ అయితే మిస్ కాకండి పక్కా.
ఇది మొత్తం ఇప్పుడు ఇక్కడ ఈ వాటర్ అంతా కనిపిస్తుంది కదా, ఇది మొత్తం పెరియార్ రివర్ అనమాట. ఈ పెరియార్ నది అయితే ఉందో ఆ నది ప్రవహించే వాటర్ని వీళ్ళైతే dam కట్టి స్టోర్ అయితే చేస్తున్నారు అనమాట వాటరు.
ఏషియా ఖండంలోనే థర్డ్ హైయెస్ట్ ఆర్చ్ dam అనమాట. గ్రేట్ కదా అది మన ఇండియాలో ఉండడం. ఈ dam వచ్చేసి 1975లో కన్స్ట్రక్షన్ చేసిందంట. బై ఛాన్స్ ఈ idukki dam collapse అయిందంటే మాత్రం ఈజీగా 25 కిలోమీటర్స్ అయితే ఫ్లో అయితే వెళ్ళిపోతుందంట, ఇంకా కొట్టుకోపోతాయంట 25 కిలోమీటర్స్ వరకు. ఈజీగా అయితే ఒక 3 to 4 districts అయితే ఇది collapse అయితే చేసేస్తుందంట ఈ dam ఒకవేళ కూలిపోయిందంటే మాత్రం. అది ప్లస్ చెప్పాలి, మనం మైనస్ కూడా చెప్పాలన్నమాట.
idukki dam అయితే 100% స్ట్రాంగ్ అవుతుంది ప్రజెంట్ అయితే మాత్రం. కాకపోతే ఈ dam ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, ఫుల్ వాటర్ వచ్చినా 90% ఫిల్ అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే mullaperiyar dam అని ఇంకో dam ఉంటుంది, అది బ్యాక్ సైడ్ ఉంటుంది. ఆ dam గిట్ట collapse అయిందంటే మాత్రం ఆ వాటర్ మొత్తం వచ్చి ఇడికి డ్యామ్కి అయితే వచ్చేసాయి అనమాట. By chance Idukki dam collapse అయితే మాత్రం ఆల్మోస్ట్ 3 డిస్ట్రిక్ట్స్ 25 కిలోమీటర్స్ దాకా మొత్తం అయితే సముద్రంలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో అంత డేంజర్ అయితే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే కేరళ అయితే మాత్రం. లాస్ట్ 2018లో Idukki dam just 3 gates 10% open చేస్తేనే ఆల్మోస్ట్ 3 డిస్టిక్లో మొత్తం వరదలు అయితే వచ్చి ఫస్ట్ ఫ్లోర్ దాకా మొత్తం అయితే వాటర్తో నిండిపోయినాయి అనమాట. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మొత్తం గేట్స్ ఓపెన్ చేసినా లేదంటే dam collapse అయితే మాత్రం ఎంత డేంజర్లో ఉంది కేరళ అయితే మాత్రం. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ మీద హోరాహోరీగా అయితే భయంకరమైన చర్చ అయితే నడుస్తుంది అనమాట. యాక్చువల్గా mullaperiyar dam వచ్చేసి కేరళలో ఉంది, కాకపోతే దాన్ని మెయింటెనెన్స్ చేసేది మాత్రం తమిళనాడు వాళ్ళు అనమాట. తమిళనాడు వాళ్ళు ఏంటంటే ఇంకా నడుస్తుంది గట్టిగానే ఉందని చెప్తున్నారు. కేరళ వాళ్ళు అయితే ఎప్పటి నుంచో పోరాటం అయితే చేస్తున్నారు, ముల్లపెరియార్ డ్యామ్ని కూల్చేయండి, కూల్చేసి మళ్ళీ కొత్త dam అన్న ఏదో ఒకటి ప్రాసెస్ అయితే చేయండి, ఆ డ్యామ్ని అయితే కూల్చేయండి. లేదంటే ఇగో ఇక్కడ ఉంది కదా ఇడికి డ్యామ్కి అయితే చాలా డేంజర్ అనమాట. idukki dam చూడడానికి ఇక్కడ సైడ్ ఉంటుంది, కానీ అది ఒకవేళ collapse అయితే మాత్రం 3 to 4 districts అయితే మొత్తం collapse అని చేస్తుంది. అండ్ సగం కేరళ మొత్తం వరదల్లోనే ఉంటుంది అనమాట. మొత్తం మునిగిపోతుంది, కొట్టుకుపోతుంది, అరేబియన్ సీలో అయితే కలిసిపోతుంది అనమాట కేరళ వచ్చేసి. 2018లో mullaperiyar dam almost 95% కంటే ఎక్కువ స్టోరేజ్ చేసినప్పుడు క్రాక్స్ అయితే రావడం జరిగింది. సో అప్పుడు ఎమర్జెన్సీలో అయితే అన్ని గేట్స్ అయితే ఓపెన్ చేసిండ్రు. అప్పుడు ఇడుక్కి డ్యామ్కి ఫుల్ వాటర్ అయితే వచ్చేసింది. సో అప్పుడు ఇడుక్కి dam వాళ్ళు జస్ట్ 10% మాత్రమే గేట్స్ ఓపెన్ చేస్తే ఆల్మోస్ట్ 3 డిస్ట్రిక్ట్స్ అయితే మాత్రం మొత్తం వరదలతో అయితే నిండిపోయినాయి అనమాట. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, అది గిట్ట idukki dam collapse అయితే మాత్రం ఎంత డేంజర్లో ఉంటుంది కేరళ మాత్రం.
ఇక్కడ ఉన్న కొండల్లో హైట్ ప్లేస్ ఇదే అనమాట. ఇక్కడైతే వచ్చేసిన, ఇక్కడ మాత్రం కింద చూపించిన దానికి డబల్ ట్రిపుల్ అయితే ఉంది వ్యూ. ఒక్కసారి అయితే చూపిస్తా చూడండి. సో వ్యూ చూపించే ముందు వీడియో ఇప్పటివరకు చూస్తుంటే పక్క అయితే ఒక లైక్ అయితే వేసుకోండి. మీకోసం కష్టపడి ఇంత దూరం వచ్చి వీడియో అయితే తీస్తున్నా కదా, అట్లీస్ట్ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, ఓకేనా? సో ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా ఇంకా వ్యూ అయితే చూపించేస్తాం మీకు. అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి సైడ్ వాల్ అనమాట, సేఫ్టీ వాల్ అది. ఇంకా ఇక్కడ కనిపించేది మెయిన్ గేట్ మెయిన్ dam అనమాట. ఇక్కడే అనమాట గేట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే గేట్స్ అయితే క్లోజ్ ఉన్నాయి. బై ఛాన్స్ గేట్స్ ఓపెన్ చేస్తే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ వ్యూ అయితే దొరుకుతుంది. కానీ అది లాస్ట్ 2018లో ఓపెన్ చేసినంట, ఇప్పటివరకు అయితే మళ్ళీ ఓపెన్ చేయలేదు. క్రిటికల్ సిచ్యువేషన్లో మాత్రమే ఆ గేట్స్ అయితే ఓపెన్ చేస్తారంట. ఫుల్ వర్షం అయితే పడుతుంది, అయినా సరే మనమైతే బ్లాగింగ్ చేయడానికి అయితే వచ్చినాము. ఒకసారి లొకేషన్ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇక్కడ చూడండి ఇంకో వాటర్ ఫాల్స్, బాబా ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి వాటర్ ఫాల్స్, మస్తు బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఇప్పటికి ఒక 30 వాటర్ ఫాల్స్ క్రాస్ చేసింటా నేను. దాంట్లో ఇది one of the beautiful water fall. Last ఒక 10 కిలోమీటర్ నుంచి వాన అయితే దంచి కొడుతుంది అసలుకు. టైం ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా? 12:30 అవుతుంది. ఇప్పటి వరకు అసలు ఏం తినలే, జస్ట్ ఒక ఛాయ్ తాగిపోతున్నా. తిందాం అనుకుంటున్నా, అసలు హోటల్ వచ్చినప్పుడు నాకు గుర్తుండలేదు, నాకు గుర్తున్నప్పుడు హోటల్ వస్తలేదు. పోతూనే ఉన్నా మున్నార్ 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 అని పట్టుకొని. ఈ ప్లేస్ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. మొత్తం ఫాగుతోటి అయితే ఫిలప్ అయిపోయింది. ఓర్ని నమ్మ దీనమ్మ, ఇక సైడ్ కనిపిస్తుంది కదా, ఇది మొత్తం ఇందాకైతే మంచిగా వ్యూ అదంతా కనిపిస్తుండే కింద, ఇప్పుడైతే మొత్తం ఫాగ్ తోటి అయితే నిండిపోయింది. ఇంకా మున్నార్ వచ్చి 5 కిలోమీటర్స్ అయితే ఉంది ఇంకా ఇక్కడ నుంచి.
బిర్యానీ చెప్పిన చికెన్ బిర్యానీ చూడండి ఎట్లా తీసుకొచ్చిండ్రు ఇక్కడ.
ఇది ఏదో వెరైటీ వాసన వస్తుంది, చూద్దాం ఎట్లుంది అనేది. అయితే వ్యూ అయితే ఉంది వర్మ, చూశాను వర్మ, కళ్ళు చెదిరిపోయేలాగా ఉంది వర్మ. మొత్తం ఫాగే, అక్కడ మొత్తం ఫాగ్ ఫామ్ అయింది. అసలు నేను ఈ రూట్ నుంచి వస్తున్నా, ఇక్కడ ఆపి చూస్తే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్ మాత్రం. పెరియకల్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది మున్నార్ నుంచి మదురై వెళ్ళే రూట్లో అయితే ఉంది. ఈ వాటర్ ఫాల్ వచ్చేసి ఆల్మోస్ట్ 100 ఫీట్ హైట్ అయితే ఉంది. సో పెరియకల్ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చినాం. వెనకాల వాటర్ ఫాల్స్ అయితే ఉంది. సో మనోళ్ళు అయితే అందరూ ఆల్ are from Bengaluru, వీళ్ళందరూ బెంగళూరు నుంచి వచ్చిర్రు. అయితే ఓ భయ్యా వీళ్ళందరూ కొలీగ్స్ అనమాట. వీళ్ళందరూ కొలీగ్స్ అంట. ఈ అన్న వాళ్ళ పెళ్లికి మున్నార్కి అయితే వచ్చిర్రు. మున్నార్కి వచ్చి ఇదంతా తిరుగుతున్నారు. సో హాయ్ బోలో బ్రో అందరు. Bengaluru, Chennai, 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 Tamil Nadu, Chennai, Kerala. Okay bro. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉంది. అండ్ చూడండి ఫుల్ అయితే ఫాగ్ అయింది. ఫుల్ అంటే ఫుల్ ఫాగ్ వచ్చేసింది. రోడ్ మీద ఏం కనిపించట్లేదు. ఇక్కడ పోతున్న బైక్ కూడా కనిపించట్లేదు చూడండి అసలు రోడ్ మీద. అగో ఇంతగానం ఫుల్ ఫాగ్, అసలు రోడ్డు మీద ఏం కనిపించట్లేదు. నేనైతే ఇక్కడ ఆగిపోయినా, అదిరిపోయింది అనుకోండి. ఇంక అంతే, ఇంకా మాటలు లేవు ఏం లేవు అంతే. ఇంకా టైం ఇప్పుడు ఎంత అవుతుంది తెలుసా? జస్ట్ 5 టైం వచ్చేసి 5 అవుతుంది. అయినా చూడండి మస్తు అంటే మస్తుంది. అరే అమ్మ, టిప్పర్ అయితే లైట్లు బంద్ చేసుకుని వస్తుంది. టిప్పర్ కాదు బస్, ఇది బస్సు. వీడికి వచ్చినాక లైట్ వేస్తుంది. Munnar Munnar different, Kerala Kerala unpredictable weather అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేము, అసలు అంచనా చేయలేము ఎప్పుడు వెదర్ ఏం ఎట్లా చేంజ్ అయ్యేది. ఇప్పుడు దీని వెనకాల నుంచి ఏమైనా జంతువులు వచ్చి నన్ను అటాక్ చేసినా ఎవడు కాపాడు, ఎవరికి కనిపించను నేను.
GoPro thank you GoPro ఇప్పుడు పనిచేస్తున్నందుకు. ఇంతసేపు అసలు గోప్రోనే పని చేయలేదు. అట్లా ఇట్లా చాలా కష్టపడి తన్నాలు పడి ఇప్పుడైతే ఆన్ చేసిన. అబ్బా కరెక్ట్ టైం అయితే ఆన్ అయింది. యాక్చువల్గా దీంట్లో ఛార్జింగ్ ఉంది బట్ ఆన్ కావట్లేదు. ఒకసారి కేబుల్ కనెక్ట్ చేసిన తర్వాత అప్పుడు రికార్డ్ అవుతుంది.
అదే హాస్టల్కి వెళ్ళే రూమ్ అయితే చూడండి, హాస్టల్కి వెళ్ళే రూము ఎంత మంచిగా ఉందో నాకు. స్వర్గానికి దారినట్టుంది. నేను ఈ మాట ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆ మాటకు వర్త్ it అయితే, ఆ మాటకు అసలైన అర్థం అయితే ఇప్పుడు దొరికింది. ఇప్పుడు
మార్నింగ్ చెప్పా కదా, గోప్రో ఎప్పటికప్పటికి నన్ను అయితే సర్ప్రైజ్ చేస్తూనే ఉంటుంది. పిన్ ఇంతసేపు మంచిగా రికార్డ్ అయ్యి ఇప్పుడే పిన్ అయితే కనెక్ట్ కావలేదు, గోప్రో మైక్ పిన్. సో నేనైతే ఇప్పుడు హాస్టలర్ అనే హాస్టల్కి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడే అనమాట మనకు నైట్ స్టే అయితే బుక్ చేసుకున్నది. సో హాస్టల్కి వెళ్ళే రూట్ చూడండి, చాలా అంటే చాలా మంచిగా ఉంది, బ్యూటిఫుల్గా. అసలు ఫుల్ ఫాగ్ తోటి ఫిలప్ అయ్యి ఉంది. అసలు నేను ఫాగ్ లైట్స్ ఆన్ చేస్తే చూడండి రోడ్ ఇంకా ఏం కనిపించట్లేదు. ఒకసారి అయితే నేను ఆల్మోస్ట్ లోయలో పడిపోయేవాడిని ఆ ఫాగ్ లైట్స్ ఆన్ ఉండడం వల్ల. సో ఎప్పుడైనా ఫాగ్ ఉంటే మాత్రం, హెవీగా ఫాగ్ ఉన్నప్పుడు మాత్రం మీరైతే ఫాగ్ లైట్స్ కానీ హెడ్ లైట్ కానీ అవి అయితే ఆఫ్ చేసుకొని వెళ్ళండి. అప్పుడైతే మీకు రోడ్ అయితే మంచిగా కనిపిస్తుంది. ఈ ఫాగ్ లైట్స్ ఆన్ చేస్తే మాత్రం అస్సలు రోడ్ కనిపించదు. ఇక్కడ ఒక జంక్షన్ దగ్గర అయితే ఆల్మోస్ట్ నేనైతే ఆ రెండు రోడ్ల మధ్యలో అయితే ఇగో ఇక్కడ చూడండి, ఇక ఈ జంక్షన్ రోడ్డు మధ్యలోకి వెళ్ళిపోతుంటే ఈజీగా. సో ఇంక అప్పటి నుంచి అయితే నేను ఫాగ్ లైట్స్ ఆఫ్ చేసుకొని రైడ్ చేసుకుంటూ వెళ్ళినా. హాస్టల్కి వెళ్ళే రూట్ మాత్రం చాలా అంటే చాలా మంచిగా ఉంది. సో ఈరోజు మన రైడ్ చేసిన దాంట్లో the beautiful moment అంటే ఇదే అనమాట. చాలా అంటే చాలా మంచిగా ఉంది చూడండి, ఫుల్ ఫాగ్ తోటి అయితే ఫిలప్ అయ్యింది.
మనమైతే వచ్చేసినాం the hostel, back packer hostel. Bro booking go by view
Mahesh.
మున్నార్కి అయితే మనం మధ్యాహ్నం 2 గంటలకైతే రీచ్ అయినాం. రీచ్ అయిన తర్వాత ఫుడ్ అయితే తిన్నాం, మంచిగా ఒక బిర్యానీ అయితే తిన్నా, చాలా అంటే చాలా మంచిగా ఉంది. అండ్ తర్వాత <laughs> వీడియోస్ ఏం చేయలేదు, గోప్రో అయితే ఖరాబ్ అయిపోయింది. అది వర్షంలో తడుచుకుంటూ వస్తుంది కదా, ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది, ఆటోమేటిక్గా అది ఆన్ అవుతుంది, దానికి ఏమైందో తెలియదు, అందుకే సరిగా రికార్డ్ అయితే చేయలేదు. మున్నార్లో బస్ డిపో అయితే ఉంటుంది కేఎస్ఆర్టీసీది. అక్కడ వెళ్ళి సేమ్ బెడ్స్ ఉంటాయి అన్నమాట. ఆ బస్సులో స్లీపర్ క్లాస్ బెడ్స్ అయితే పెట్టినమాట. అది పర్ పర్సన్ వన్ డే నైట్కి 230 రూపీస్ ఛార్జెస్ చేస్తారనమాట. 230 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో అక్కడ ఉందామని అనుకున్నా.
ఇందాక చెప్పాను కదా మున్నార్ డిపోలో బస్సెస్ ఉంటాయి, స్లీపింగ్ బస్సెస్ అని, అవి ఇవే అనమాట. ఇక్కడ ఎందుకు ఉండాలంటే నేను ఒక ప్లేస్ అయితే ఎంచుకున్నాను అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 45 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ 2-3 అవర్స్ పడుతుంది అక్కడ వెళ్ళేసరికి. సో అది సన్ రైజ్ పాయింట్ ఉంటుంది కాబట్టి చాలా లేట్ అయిపోద్ది, ఎట్లా వెళ్ళాలో కూడా తెలియదు నాకు. సో అందుకే నేను హాస్టలర్ అయితే బుక్ చేసుకున్నా. మీరు ఎప్పుడైనా మున్నార్ లోకల్లో ఎక్స్ప్లోర్ చేయాలంటే మాత్రం ఈ బస్సులో అయితే స్టే చేయండి. అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా బెస్ట్ స్టే, బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా మంచి బెస్ట్ స్టే అనమాట ఈ బస్సులో అయితే మాత్రం. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం పక్కా అయితే అక్కడ స్టే చేసి మీకు అయితే చూపిస్తాను అనమాట.
340 రూపీస్ అయితే పట్టింది. సో ఇది బెస్ట్. అక్కడ 230 రూపీస్ పెట్టే కంటే ఇది ఇంకా చాలా మంచిగా అయితే ఉంది. ఇంకా ఫుడ్ కూడా ఇక్కడ దొరుకుతుంది. తినేసి వచ్చిన ఇప్పుడైతే అసలుకి వచ్చిన నేను ఇక్కడికి ఆల్మోస్ట్ 8 o'clock ఏమో రీచ్ అయినా. ఎందుకంటే మున్నార్ నుంచి ఈ ప్లేస్కి రావడం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. మధ్యలో అయితే చాలా మంచి మంచి లొకేషన్స్ అయితే వచ్చినాయి. వాటర్ ఫాల్స్ అవన్నీ చూపించింది కదా, చాలా అంటే చాలా మంచిగా ఉండే అసలు. సో వీడియో ఎంతవరకు చూస్తే లైక్ చేయండి. వీడియో ఎట్లా అనిపించిందో పక్కా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత friends. Thank you for watching this video. See in the next video. Until then take care, bye bye, Jai Hind. And subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం ఆల్మోస్ట్ ఒక 90 కిలోమీటర్స్ అయితే రైడ్ చేసినాం అనమాట. ఈరోజు వచ్చిన అన్ని మొత్తం వ్యూ పాయింట్స్ అనమాట. సూపర్ అంటే సూపర్ బెస్ట్ ప్లేసెస్ అనమాట. idukki dam అవన్నీ అయితే మంచిగా చూసుకుంటూ వచ్చినాం. ఇంకా రేపు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సూపర్ అంటే సూపర్ ప్లేసెస్ అయితే మీకు ఎక్స్ప్లోర్ చేసి మీకు అయితే చూపిస్తా. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.